నెల్లూరు నగరంలో సత్తిబాబు కోడి పలావ్ స్థానిక ముత్తుకూరు గేట్ రామలింగాపురం మెయిన్ రోడ్డు నందు రేపే గొప్ప ప్రారంభం. మొట్టమొదటిసారిగా నెల్లూరు నందు సత్తిబాబు దోస పాయ కోడి పలావ్ అనే కాన్సెప్ట్తో నెల్లూరు ప్రజల ముందుకు రావడం జరిగింది అని కార్యనిర్వాహకులు వెంకటరెడ్డి వారి భాగస్వాములు తెలిపారు. కావున నెల్లూరు ప్రజలందరూ కూడా తమ సత్యబాబు కోడి పలావ్ బిర్యానీ పకోడీ ఆదరించాలని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో హోటల్ అసోసియేషన్ 25 కళాశాల సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణ లాడుతూ సత్తిబాబు కోడి పలావ్ను నెల్లూరు ప్రజలు ఆదరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అమీర్జాన్, సత్తిబాబు హోటల్ యాజమాన్యం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు అంటే భోజనానికి ఎంతో ప్రసిద్ధి. దేశ దేశాల నుంచి ఎవరైనా సరే మన నెల్లూరుకు వచ్చి భోజనం చేసి అలవాటు. ఎవరైనా కూడా హైవేలో పోతున్నారంటే హైదరాబాద్ టు చెన్నైలో నెల్లూరులో ఆగి భోజనం చేసిపోయే ప్రసిద్ధిగా మన నెల్లూరులో అనేకమైన హోటల్స్ లాభాలు వచ్చింది. అందులో ముఖ్యంగా రామలింగాపురం మీకు తాటి బెల్లం షాప్ తెలుసు, గేట్ కాడ. వారి ఆధ్వర్యంలో ఎంతో పేరు ప్రఖ్యాతులున్న సత్యబాబు కోడి పలావ్. మీరు గుంటూరు, కాకినాడ, అటు భీమవరం సైడ్ వెళ్తే సత్యబాబు కోడి పలావ్ ఫేమస్. అది నెల్లూరులో కూడా పెట్టాలనే ఉద్దేశంతో వెంకటరెడ్డి గారు వాళ్ళ పార్ట్నర్స్ అంతా కలిసి, అలాగే రెడ్ బకెట్ బిర్యానీ హరి గారు వీళ్ళందరూ కలిసి రేపు ప్రారంభిస్తున్నారు. ఇందులో రొటీన్గా బిర్యానీ తింటాం, పలావ్ తింటాం ఉంటుంది, కానీ దీంట్లో ఒక వెరైటీ ఏంటంటే అన్ని రకాల పలావులు వస్తుంది. అంటే చికెను, మటను, ప్రాను, ఫిష్, అనేక రకాలుగా పలావు దీంట్లో రెడీ చేస్తారు. ఈ కొత్తదనము ఒక ఫేమస్. ఎక్కడైనా కూడా అడగండి, సత్యబాబు పలావ్ అంటే ఫేమస్. అట్లాగే మన నెల్లూరులో రావటం మనం సంతోషించాలి. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా తప్పకుండా తాటి బెల్లం వారి షాపు వారి ఆధ్వర్యంలో ఇక్కడ సత్యబాబు కోడి పలావాన్ని మీరు ప్రోత్సహించండి. అంటే నెల్లూరు ప్రజలు కూడా ఎప్పుడు కూడా కొత్త ఐటెం ప్రోత్సహించాలి. ఎప్పుడు రొటీన్గా కాకుండానే వారి వెంకటరెడ్డి గారు వాళ్ళ పార్ట్నర్స్ ఎంతో కష్టపడి అక్కడి నుంచి తీసుకొచ్చి రేపు మార్నింగ్ తిన్నాను, చాలా బాగుంది. మన పలావ్ కంటే ఈ పలావ్ డిఫరెంట్ టేస్ట్, హెల్తీ. అలాగే దీంతో పాటు వాళ్ళు మార్నింగ్ దోశ పాయ, నెల్లూరులో ఏ హోటల్ లేదు దోశ పాయ. చాలామంది లేక ఇబ్బంది పడుతూ రోడ్డు పక్కన ఉంటున్నారు. అది చూసి వెంకటరెడ్డి గారు, సార్ మనం దోశ పాయ పెడతామంటే నేను మంచి చెప్పాను. కాబట్టి రేట్లు అందుబాటులో మీకు ఉదయాన్నే దోశ పాయ, అలాగే సత్యబాబు కోడి పలావు, సాయంకాలం వచ్చి మీకు పరోటా పాయ అన్ని ఐటమ్స్ ఉంటాయి. దాంతోపాటు తాటిపల్లి వరకు కాఫీ షాపు, మన నెల్లూరులో వనం టేస్టింగ్ వారి tea shop, juices, ice cream, snacks ఉంటాయి. ఒక ఫ్యామిలీతో వచ్చారంటే ఇక్కడ మీకు అన్ని రకాలు దొరుకుతుంది. కాబట్టి వారు ఆశయంతో పెట్టకుండా సత్యబాబు కోడి పలావ్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
మాట్లాడుతున్నాం. మీడియా మిత్రులకు మరియు మా సోదర సమానమైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి మరియు హరన్న గారికి, మహేంద్ర అన్న గారు, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ ప్లస్ ఫ్యామిలీ మెంబర్స్ అండి. మేము ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి రెడ్ బకెట్ బిర్యానీ అనేది ప్రారంభించామండి. రెడ్ బకెట్ బిర్యానీ ప్రారంభించిన తర్వాత నెల్లూరు ప్రజలు ఎంతో చాలా ఆసక్తికరంగా అక్కడ ఉన్న టేస్ట్ చూసి 10 మందికి చెప్పి మమ్మల్ని వెనకుండి నడిపించి ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారండి. అదే ఉత్సాహంతో ఈరోజు మసాలాతో కూడినటువంటి ఫుడ్ తిని అందరూ ఇబ్బంది పడుతున్నారనే కాన్సెప్ట్ తోటి సత్తిబాబు కోడి పలావ్ మీన్స్ ఏంటంటే ఇంట్లో వండుకున్నటువంటి పలావు, కోడి కూర, నాటుకోడి, మటను, చికెను, ప్రాన్స్, అంటే ఎటువంటి మసాలాలు చాలా లెస్ మసాలాతోటి హోమ్లీ ఫుడ్, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ చూద్దాము అని చెప్పేసి ఏదైతే బాగుంటుందనేది కాన్సెప్ట్లో ఉన్నామండి. సత్యబాబు కోడి పలావ్ వాళ్ళు మాకు ఆపర్చునిటీ ఇచ్చారు. సార్ మీరైతే రెడ్ బకెట్ ఇటువంటి మంచిగా చేస్తున్నారు సార్, మీరు ఈ బ్రాండ్ని మాకు ఇంకా ముందుకు తీసుకెళ్తారా అని వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. మేము యాక్సెప్ట్ చేసి టేస్ట్లను ట్రయల్ చేసాము, అందరూ చూశారు. హోమ్లీ ఫుడ్ అండి, ఏదున్నా కానీ ఇప్పుడు బయట మసాలాలు అవన్నీ మిక్సింగ్ తోటి కడుపు ఖరాబ్ అవడం తప్ప వేరేది ఏం లేదండి. ఇప్పుడు మన దగ్గర తిన్నది ఉదయం తిన్న వాళ్ళు మళ్ళీ ఈవినింగ్ కూడా తినే విధంగా లైట్ ఫుడ్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. దీంతో పాటు మార్నింగ్ వచ్చేసి పాయా దోశ అండి. యాక్చువల్గా పాయా దోశ నెల్లూరులో చాలా ఫేమస్ అండి. బట్ ఏంటంటే ఎక్కడ కూర్చొని తినే విధంగా ఒక ఫ్యామిలీ సెగ్మెంట్ అనేది ఎక్కడ కనపడలేదు. మాకు అదే బాధ అనిపించి అమరావతి కృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళాము. సార్ ఇట్లా పాయా దోశ రోడ్ల మీద తింటున్నారు, మనం ఏదన్నా బెటర్గా చేయాలి, మేము ఇట్లా అనుకుంటున్నాం అంటే మంచి ఆలోచన అమ్మా, మీరు మంచిగా సిట్టింగ్ ఇస్తున్నారు, అంతా బాగుంటుంది, టేస్ట్ కూడా చూసుకోమన్నారు. ఈ రోజు ట్రయల్ రన్ చేసాము, అన్న కూడా టేస్ట్ చూశారు, చాలా నీట్గా ఉందమ్మా, ఇలా మెయింటైన్ చేయండి, ఫ్యామిలీలు అందరూ వచ్చి హ్యాపీగా తింటారు. ఇదే విధంగా అండి మనకు నల్లై తాటి బెల్లం కాఫీ ఆల్రెడీ ఇది పరిచయం ఉందండి నెల్లూరు ప్రజలకు, మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. దీనికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందండి. ఈవెన్ మేము ఈ 1 మంత్ రెనోవేషన్ లో దగ్గర దగ్గర రోజుకు 20 నుంచి 30 ఫ్యామిలీలు, సార్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు, సార్ ఎప్పుడే ఓపెన్ చేస్తారని తాటి బెల్లం అనేది మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
దీంతో పాటు టీ వనం, టీ వనం అనేది మెయిన్ హెర్బల్ కాన్సెప్ట్. మేము ఏం చేసినా హెల్త్ ఓరియంటెడ్గానే ఆలోచించి చేస్తున్నాము. హెర్బల్ కాన్సెప్ట్లో టీని తీసుకొచ్చాము. పిల్లలకు జ్యూసులు, ఐస్ క్రీములు, మాక్టైల్స్, what ever it is, ఉదయం లేచిన దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు అన్ని ఐటెంలు ఇవ్వాలి, ఒక ఫుడ్ కోర్ట్ లాగా తయారు చేయాలన్న కాన్సెప్ట్లోకి మేము మీ ముందుకు వచ్చామండి. ఇప్పుడు
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.